హోటల్ అసోసియేషన్ ప్రతినిధులందరూ ఐకమత్యంగా ఉండి సమస్యల సాధన కోసం కృషి చేయాలని రాష్ట్ర హోటల్ అసోసియేషన్ నేతలు పిలుపునిచ్చారు సోమవారం నాడు డ్యారు ఉత్తమ హోటల్లో రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ నాయకులు జి శ్రీనివాసరావు ప్రెసిడెంట్ రమణ హానరీ సెక్రటరీ కొండయ్య ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ లక్ష్మీనారాయణ ట్రెజరర్ శ్రీకాకుళం వినోద్ తదితరులు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ప్రతినిధులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి సభకు అధ్యక్షత వహించారు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు మురళీకృష్ణ పిక్నిక్ ఐస్ క్రీమ్స్ అధినేత వీరిశెట్టి హజరత్ బాబు ఉత్తమ హోటల్ అధినేత ధనుంజయ రెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు పలువురు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు నేను దగ్గర దగ్గర ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా ఉన్నానండి ఇప్పటివరకు నెల్లూరు జిల్లాలో ఏ సభ్యుడి దగ్గర డబ్బులు వసూలు చేయలేదు ఎవరి దగ్గర కూడా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వానికి కి ఇవ్వాలి ఏదో అసలు బిల్డింగ్ కట్టాలంటే మురళీకృష్ణ ఓటకం వెంకటమరావుట్లకో మిగతా వాళ్ళకి చేసి ఎవరి దగ్గర నేను జిల్లాలో ఇప్పటిదాకా నేను వసూలు చేయలేదు వాళ్ళకి నేను దగ్గర దగ్గర ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా ఉన్నానండి ఇప్పటివరకు నెల్లూరు జిల్లాలో ఏ సభ్యుడి దగ్గర డబ్బులు వసూలు చేయలేదు ఎవరి దగ్గర కూడా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇప్పుడు ఏమైనా ప్రభుత్వానికి కి ఇవ్వాలి ఏదో అసలు బిల్డింగ్ కట్టాలంటే మురళీకృష్ణ ఓటో వెంకటమూర ఓటకో మిగతా వాళ్ళు చేస్తే ఎవరి దగ్గర నేను జిల్లాలో ఇప్పటిదాకా నేను వసూలు చేయలేను మీడియా సోదరు నమస్కారాలు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు ఆనబుల్ సెక్రటరీ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా మా ఆహ్వానం మేరకు రావడం జరిగింది దానికి ప్రత్యేకతగా వినోద్గారు రావడం జరిగింది మంద ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం మెంబర్స్ పెంచడం వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవటం కొత్తగా ప్రెసిడెంట్ అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబాలకు ఇచ్చే ఒక పెద్ద సంస్థ ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వాళ్ళకి ఎన్నో సబ్సిడీ ఇస్తుంది కానీ లక్షల కుటుంబాలకి ఇచ్చే హోటల్ పరిశ్రమ గుర్తించడం లేదు దానివల్ల ఏమైందంటే హోటల్ పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారణ కారణం ప్రభుత్వం హోటల్ పరిశ్రమకి తగినంత ప్రోత్సాహివపోవటం వల్ల ఓట్ల పరిస్థితిలో కొంత వెనుకబాటు జరుగుతుంది ఈరోజు ఐదు వేల మంది సభ్యులున్న ఓట్ల అసోసియేషను ఏపీ ఓట్ల అసోసియేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని ట్యాక్స్లు పెడుతున్నాం కానీ ప్రభుత్వం ఈరోజు ఏ ఆపదొచ్చినా కూడా లాస్ట్ టైం కేరళ ఫ్లడ్స్ ఫ్లడ్స్ వస్తే ఇరవై ఐదు లక్ష రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాం అలాగే మన విజయవాడ ఫ్లడ్స్ వస్తే మళ్ళీ ఇరవై లక్షలు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా హోటల్ సోష ఉంటుంది ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది మన విజయవాడ అంటే ఫ్రెండ్స్కి ప్రతి జిల్లా నుంచి ఫుడ్ పంపించాము నెల్లూరు జిల్లా నుంచి రోజుకు పది లాలు పంపించాడు మేము అలా మేము ఎప్పుడు కూడా ఏ ఆపద వచ్చినా కూడా ముందు వచ్చేది హోటల్ పరిశ్రమ అలాంటి హోట్ల పరిశ్రమ ఈరోజు కష్టాల్లో ఉందండి ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ పెరిగిన దాని వల్ల ఓట్ల పరిశ్రమకి హోటల్కి రావడం తగ్గిపోయారు దానివల్ల కరెంటు బిల్లులు జీతాలు గవర్నమెంట్ ట్యాక్స్లు కట్టలేక ఈరోజు హోటల్ పరిశ్రమ చాలా బాధల్లో ఉంది ఒకప్పుడు ఇది చెప్తే హోటల్ యజమాని కళ్ళీలు కాదు కళ్ళల్లో కా రక్తం వస్తుందండి ఆ విధంగా అందుకు పెయింటింగ్ కాబట్టి ప్రభుత్వం తక్షణం వెంటనే హోటల్ పరిశ్రమ ఆదుకోవాలి ఆదుకోకపోతే కొన్ని లక్షల మంది కుటుంబాలు ఎంప్లాయీస్ ఉద్యోగ వాళ్ళు ఉద్యోగం లేక బయటకు రావాల్సి వస్తుంది కాబట్టి ఒక హోటల్ అంటే ఒక యజమాని అంటే ఒక యాభై అరవై కుటుంబాలు అతను పోషించేస్తారు కాబట్టి ప్రభుత్వం మిగతా వాటికి ఇచ్చిన బెనిఫిట్స్ ఓటర్ పరిశ్రమకి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము ఒకటి వచ్చి ఇండస్ట్రీస్ గుర్తిస్తే ఒక గ్యాస్ మీద కరెంటు మీద సబ్సిడీ వస్తుంది కొంత మాకు ఉపయోగపడుతుంది రెండవది వార్లకి రాత్రి పన్నెండు పర్మిషన్ ఇచ్చారు హోటళ్ళు పదిన్నారే అన్నారు ఎక్కడైనా ఊరు కాని ఊర్లో పోయినప్పుడు కొద్దిగా బస్సు లేట్ అయినప్పుడు ఆయన ఆకలికి ఎంతో ఇబ్బంది పడతారు కాబట్టి హోటల్ టైమింగ్స్ కూడా పన్నెండు వాళ్ళని మా అధ్యక్షుడు గారు ఇప్పుడే చెప్పారు అలాగే హోటల్స్కి ఈ మధ్యకాలం నా హోటల్ రైట్ చేశారండి ఒక అధికారి అప్పుడే మేము కొత్తగా మాగుంట హోటల్ పెట్టాము వచ్చి ఆ హోటల్ డ్యామేజ్ చేశారు అప్పుడు దాకా కలెక్షన్ లక్ష రూపాయలు ఉంది డ్యామేజ్ అవ్వగానే ముప్పై వేలకు వచ్చేసింది ఈ ముప్పై వేలు మేము పెంచుకోవాలంటే ఇప్పుడు ఇంకా నలభై నలభైకి వచ్చింది అంటే ప్రజల్లో కూడా మనం పోయి చూడు అని చెప్తే లమ్ముతారు హోటల్లో చెడికి పోయినా పెడతారు ఈరోజు మేము బతుకున్నాము ఈరోజు కోర్టు కూడా కారు అంటే మా కస్టమర్లే మా కస్టమర్లు మా దేవుళ్ళు వాళ్ళకి మంచి పోయిన పెట్టడమే మా దేవుడు నెల్లూరు అంటే ఒక మంచి ఫుడ్ ఒక అధికారి వచ్చి ఒక మీడియా తీసుకొచ్చి చెప్పిన తర్వాత ఆ హోటల్ డ్యామేజ్ అయితే ఓ హోటల్ పరిస్థితి కుటుంబ పరిస్థితి అధికారి రావచ్చు అధికారి వచ్చిన తర్వాత దాని సలహాలు ఇవ్వచ్చు అది మీడియా ద్వారా ఇప్పుడు ఏదైనా కూడా అప్పుడే మనకి రమణ గారు చెప్పారు లక్ష్మీనారాయణ గారు చెప్పారు వాళ్ళే చేయకుండా ఏ వస్తువు ఉండదు ఉండగా చెప్పినట్టుగా మాకు పది గంటకల్లా ఫ్రైడ్ రైస్ ఆనియన్స్ బాయిల్ చేసి చికెన్ బాయిల్ చేసి రెడీ పెట్టుకుంటాం అప్పుడు రాగా రైట్ వేస్తాం అవి తీసుకెళ్లి రోటే వేసి ఇవి పాచిపోయినాయని చెప్తే ప్రజలు నమ్ముతారు కాబట్టి ఏ హోటల్ అయినా కూడా మా ఇంట్లో కంటే కూడా ఫుడ్ స్వచ్ఛమైన ఫుడ్ పెడతా మేము హోటల్ డిస్ట్రిక్ట్ కాబట్టి మా కస్టమర్ మేము కాపాడుకుంటాం చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్మొద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాం ప్రభుత్వం కూడా ఒక హెల్త్ ఆఫీసర్ కానీ ఫుడ్స్ కూడా పంపించేటప్పుడు మీడియా తీసుకురాకుండా పెనాల్టీ సలహమని చెప్పి మీ ద్వారా తెలియస్తూ ఓటర్ల పరిస్థితిని బతికించమని చెప్పి మీ ప్రభుత్వాన్ని వేడుకుంటాం మీ ద్వారా ఎందుకంటే అనేక లక్షల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఇప్పుడు ఈ స్ట్రీట్ ఫుడ్ అలాగే శివరాత్రులు ఇవన్నీ వల్ల అయ్యప్ప స్వాములు ఓటర్ చాలా కష్టాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఓట్ల పరిశ్రమ ఆదుకునే విధంగా తెలియజేస్తూ మా కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వాలు తెలియజేసి ఈ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటూ అలాగే అన్ని జిల్లాలలో అసోసియేషన్ బలపరచాలి ఇప్పుడు వారు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మెంబర్స్ ఉండాలి ఇప్పుడు ఐదు మెంబర్స్ అంటే దాన్ని మనం పదివేలు చేసినప్పుడు మనం కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే వాళ్ళు వింటారు కాబట్టి అసోసియేషన్ మెంబర్స్ కూడా పెంచే విధంగా మా జిల్లాలో ప్రతి జిల్లా కూడా కృషి చేయాలని కోరుకుంటాను ఆ స్టేట్ అసోసియేషన్ బలం ఉంటేనే మనం బలం ఉంటాం స్టేట్ అసోసియేషన్ బలంగా లేకపోతే మన బలం కాబట్టి స్టేట్ అసోసియేషన్ ప్రతి జిల్లా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఓటర్ పరిస్థితి అందరూ కూడా కాపాడని చెప్పి మీ విధంగా సెలవు తీసుకుంటూ కమిటీకి అందరూ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీడియా మరీ మరీ నా ధన్యవాదాలు చేస్తూ సెలవు ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సెప్టెంబర్ పదకొండవ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తున్నాను చేసిన తర్వాత మేము ప్రతి జోన్ నుంచి కూడా మా అసోసియేషన్కి నాయకులు ఎన్నుకోవడం జరుగుతుంది మీ రెండు సంవత్సరాలకు గాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు గాను ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ ఆనరబుల్ సెక్రటరీగా శ్రీ రమణ గారు అనంతపురం వీరిని ఎన్నుకోవడం జరిగింది అట్లాగే ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా శ్రీ కొండయ్య గారు ఒంగోలు వారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే అసోసియేషన్ కోసాధికారిగా బి లక్ష్మీనారాయణ గారు వారు తణుకు వారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే మూడు జోన్ల నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్ జోనల్ సెక్రటరీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది ఈ సెంట్రల్ జోన్కి వచ్చేసరికి అమరావతి కృష్ణారెడ్డి గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది అలాగే నార్త్ ఈస్ట్ ఆ ఐదు జిల్లాలు శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి జాయింట్ సెక్రటరీగా శ్రీ వినోద్ గారు శ్రీకాకుళం వార్డు ఎన్నుకోవడం జరిగింది ఈ తర్వాత మా బాడీ కొత్తగా ఏర్పడిన తర్వాత మేము ప్రతి జిల్లా పర్యటనకు వెళ్తున్నాం ఆల్రెడీ గుంటూరు ఒంగోలు శ్రీకాకుళం జిల్లాలు జరిగింది ఈరోజు నెల్లూరు జిల్లా విజయడం అమరావతి కృష్ణారెడ్డి గారు ఆహ్వానం మేరకు రావడం జరిగింది అందరూ కూడా ఎంతో చక్కగా మాకు ఆపరేట్ చేస్తున్నారు ఇక మాకున్నటువంటి రాష్ట్ర స్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి వాటన్నిటి కూడా మేము రేపే ప్రభుత్వ ప్రతినిధులతో చర్చించాలనుకుంటున్నా ప్రభుత్వంతో కూడా కూడాను ఎందుకంటే ఇప్పుడే చెప్పారు రాత్రి పన్నెండు గంటల వరకు మాకు టైమింగ్ కావాలి ఆల్రెడీ దాని జీవో కూడా కింద ఇప్పటి ప్రభుత్వం కాదు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి కేసు కేసుకు సీఎంగా ఉన్నప్పుడే మాకు ఆ జివో ఇవ్వడం జరిగింది ఆ జీవోని కాకపోతే ఎక్కడ కూడా అమలు చేయట్లేదు కొరే జిల్లాలో దాని నిమిత్తం మేము డీజీపీ గారిని హోమ్ గారిని రేపు కలవడానికి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము ఎందుకంటే లేటెస్ట్గా మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎక్సైజ్ పాలసీలో కూడా అండ్ రెస్టారెంట్స్ కూడా రాత్రి పన్నెండు గంటల వరకు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు కనుక హోటల్స్ వల్ల ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు కనుక తర్వాత ఇప్పుడు నైట్ కల్చర్ కూడా మనకు కూడా పెరిగింది ఏవైతే బస్సెస్ కానీ లేకపోతే ట్రావెల్స్ కానీ అట్లాగే ట్రైన్స్ కానీ ఫ్లైట్స్ కానీ అన్ని సిటీస్లో కూడా ఈ నైట్ ట్రావెలింగ్ అని పెరగటం వల్ల ఈ ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది ఫుడ్ దొరకపోతే ఇబ్బంది అవుతుంది అన్న విషయం ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయవచ్చుగా వండుతూ ఉన్నాము అట్లాగే నెక్స్ట్ ఇండస్ట్రియల్ స్టేటస్ ఈ ఇండస్ట్రియల్ స్టేటస్కి వచ్చేసరికి లాస్ట్ టైమే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టూరిజం డే నాడు ఇండస్ట్రియల్ స్టేటస్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది వారు అనౌన్స్ చేస్తూ వన్ ఈ వన్ ఇయర్లో లాస్ట్ వన్ ఇయర్లో ఎవరైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారో వ్యాపారం ప్రారంభించారో వాళ్ళ వరకే ఈ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇస్తాము ఆతిథ్య రంగంలో అని చెప్పడం జరిగింది దానివల్ల ఇప్పటికీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి హోటల్స్ నైంటీ పర్సెంట్ హోటల్స్కి అది వర్తింపజేయట్లేదు కనుక దాన్ని మొదటి నుంచి ఉన్న హోటల్స్ కూడా ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తే మాకు ఎలక్ట్రిసిటీ బిల్స్లో కానీ అట్లాగే ప్రాపర్టీ ట్యాక్స్లో కానీ జిఎస్టీలో కానీ కొన్ని రకమైన చాలా ప్రయోజనాలు ఉంటాయి కనుక వాటిని ఇవ్వమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోర్చ ఉన్నాం అలాగే మా హోటల్స్ రంగంకి వచ్చేసరికి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ చేయొచ్చండి చేయకూడదు కాదు ఎందుకంటే మేము కూడా మా బాధ్యతగా రుచిగా శుచిగా ఫ్రెష్ ఫుడ్ తెచ్చి చేయవలసిన బాధ్యత మాకుంది అలాగే చేస్తారు కూడా ఎవరు కూడా ఏ హోటల్లో కూడా మేము ఇది పాడు చేసినవి ఆహార పదార్థాలు పెట్టాలనో లేకపోతే కలర్స్ వాడాలని అనేటువంటి మేము ఎప్పుడు అనుకోము ఎందుకంటే ప్రజల ఆరోగ్యం బాగుంటేనే ఒక మంచి రుచికరమైనటువంటి ఒక మంచి వాతావరణంలో తయారు చేసి ఇస్తేనే ఆ హోటల్కి ఒక మంచి గుడ్విల్ ఉంటుంది కనుక దాని నిమిత్తం నేను కూడా ఖచ్చితంగా అసోసియేషన్ పరంగా నేను కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నాము జాతరగా అని వాన్స్ కూడా అందరూ చేస్తూ ఉంటారు కాకపోతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి లేనిపోయిన ఇబ్బందులు పెట్టి దాన్ని కొంచెం ఎక్కువగా చిత్రీకరించి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎంతో బా నమ్మకమైనటువంటి హోటల్స్ ఎంతో మంచి స్థాయిలో నోటర్స్ను కూడా వీధిపాలు చేయడం జరుగుతుంది వాటిల్లో కూడా ఈ ఎటువంటి అవకాశాలు చేయకుండా మా వరకు ఏదైనా తప్పు ఉంటే కేసు పెట్టవచ్చు కానీ తప్పు లేకుండా కూడా కేసులు పెట్టే పరిస్థితులు తీసుకురావడం అనేది కొంచెం బాధాకర విషయం వాటిలో కూడా మేము ప్రభుత్వాన్ని దాన్ని ఆరోగ్యమైన మినిషన్ గారిని కలిసి దాన్ని కూడా ఒక శుభ్రమ ఇచ్చి దానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము